ప్రభు యొక్క పునరుద్ధాన ఘట్టం అది ఒక్కరోజు జ్ఞాపకం తెచ్చుకుంటే సరిపోయేది కాదు. ఈరోజు ఈస్టర్ అనే ఒక పండగ జరుపుకుంటోంది ప్రపంచ క్రైస్తవ్యం. చాలామంది చాలామంది ఈస్టర్ అనే ఒక పండగ అంటే యేసుక్రీస్తు ప్రభు మృతి పొంది తిరిగి లేచిన దానికి జ్ఞాపకార్థంగా ఈరోజు జరుగుతున్నటువంటి పండగ ఏదైతే ఉందో అది ఒక్కరోజు క్రైస్తవ జీవితంలో గుర్తు రావాల్సినటువంటి విషయం కాదు. నా పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి, క్యాచ్ చేయాలి. పునరుద్ధానం మన పుట్టినరోజు లాంటిది కాదు సంవత్సరానికి ఒకసారి గుర్తు చేసుకోవడానికి. పునరుద్ధానం నూతన సంవత్సరం లాంటిది కాదు సంవత్సరానికి ఒకసారి గుర్తు చేసుకోవడానికి. యేసు పునరుద్ధానుడయ్యింది ఒక్క దినానే కావచ్చు, ఏదో ఒక పర్టికులర్ డేట్లో కావచ్చు, ఒక పర్టికులర్ డేలో కావచ్చు. కానీ అది ఆ డేట్కి మాత్రమే సంబంధించిన ఒక పండగ మాత్రం కాదు. నా భావాన్ని మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. పునరుద్ధాన ఘట్టం అనేది ఏదైతే ఉందో అది ఆదివారమున జరిగింది అని బైబిల్ చెబుతోంది. మరి ఏ డేట్ జరిగింది అనేది మనకు బైబిల్ ఇవ్వలేదు కాబట్టి డేట్తో మనకి సంబంధం లేదు. కానీ ఆ డేట్ ఏంటనేది మనం పర్టికులర్గా చెప్పలేము, అప్రాక్సిమేట్లీ చెప్పగలమేమో కానీ. సో ఆ డేట్కి మనం లాక్ అయిపోవడం క్రైస్తవ విశ్వాసానికి సంబంధించింది కాదనేది నా అభిప్రాయం. నా అభిప్రాయం కాదు, బైబిల్ ఉద్దేశం అది. పునరుద్ధానం ఊపిరి లాంటిది. క్రైస్తవ్యానికి ఊపిరి పోసిందే ఆయన పునరుద్ధాన ఘట్టం. అవునా కాదా మీరు చెప్పండి? క్రైస్తవ్యానికి ఊపిరి పోసిందా లేదా ఆయన పునరుద్ధాన ఘట్టం? ఎస్. క్రీస్తు రాజ్యం స్థాపించబడటానికి కూడా కారణం ఏంటి?